వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాల్లో సూర్యగర్జన చూడటం జరిగింది. ఒక పక్కన ఎండాకాలంలో ఉన్నట్టుగా అతి భారీ ఎండలు, మరొక పక్కన ఊపిరి పీల్చుకోలేనంత ఉక్కపోత. ఈ రెండిట్లతో ఉదయం నుంచి కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలైతే అల్లాడుతున్నారు. వాటన్నిటినీ కూడా ఉపసంహారం కలిగిస్తూ వరుణుడైతే వచ్చేస్తున్నాడు. సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ప్రజెంట్ కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అలాగే చాలా ప్రాంతాల్లో ప్రజెంటు 1 గంట 2 ఈ సమయంలో భారీ ఎండలు కొనసాగుతున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగింది. ఈరోజు సాయంత్రానికి, రాత్రికి, రేపు తెల్లవారుజామునికి వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల అంటే 50 to 70% ప్లేసెస్లో అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. గత 2 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో సెలవు ప్రకటించిన వరుణుడైతే ఈ రోజు నుంచి మళ్ళీ వర్షాలని స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజెంట్ ఎక్కడ వర్షాలు పడుతున్నాయో క్లియర్ కట్గా చూసిన తర్వాత జిల్లాల వారీగా ఒకసారి అప్డేట్ని అయితే చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అరకు కానీ, పాడేరు కానీ, అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు, నర్సీపట్నానికి దగ్గరగా ఉన్న చాలా చోట్లయితే వర్షాలు అయితే 1 గంట ఈ సమయంలో అయితే మొదలవటం జరిగింది. కొంచెం భారీ ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. కాబట్టి పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లా ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల విస్తారమైన వర్షాలను కూడా మనమైతే చూస్తున్నాము, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ ప్లేస్ వచ్చేసరికి గోదావరి జిల్లాలో కూడా వర్షాలు మొదలవటం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. రాజమండ్రి కానీ, అలాగే నిడదవోలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే 1 గంట ఈ సమయంలో అయితే మొదలవటం జరిగింది. ఇక ఇది రెండవ పార్ట్. ఇక థర్డ్ పొజిషన్ అంటే మూడవ ప్లేసు నెల్లూరు జిల్లాలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. నెల్లూరుకి దగ్గరగా ముఖ్యంగా పడమర భాగంలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఇక నాలుగవ ప్లేస్లో ముఖ్యంగా రాయలసీమలో కూడా మెల్లిమెల్లిగా రాయచోటికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో, అలాగే ఇటు నెల్లూరు జిల్లాలో కొన్ని చోట్ల, అలాగే రాయలసీమలోని కొన్ని చోట్ల వర్షాలు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడిప్పుడే బిగిన్ అవటం జరిగింది. ఈ వర్షాలు అనేవి సాయంత్రానికి, రాత్రికి, అర్ధరాత్రికి, తెల్లవారుజామునికి పుంజుకునే అవకాశం ఉంది. చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే రాయలసీమలోని కర్ణాటకకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, ఒక 2 గంటలు గంట అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రెజెంట్ ఏపీలో ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రెజెంటు 2 ప్లేసెస్లో అయితే వర్షాలు పడుతున్నాయి. మొదటి పొజిషన్ అయితే నాగర్ కర్నూలుకి దగ్గరగా ఉన్న దిండి పరిసర ప్రాంతాలు, కొడంగల్, కొల్లాపూర్ ఈ ప్రాంతంలో భారీ ఉరుములతో కూడిన అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి కొల్లాపూర్ కానీ, జడ్చర్ల కానీ, దిండి కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే కొడంగల్ ప్రాంతం ఉందో, నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న అచ్చంపేట ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక రెండో పొజిషన్ వచ్చేసరికి ఇటు భూపాలపల్లికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అంటే ముఖ్యంగా ఉత్తర తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇది ప్రెజెంట్ ఎక్కడెక్కడ వర్షాలు మొదలయ్యాయి తెలుగు రాష్ట్రాల్లో 1 గంట 2 ఈ సమయం మధ్యలో అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఈరోజు వర్షం పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు రాత్రికి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రెజెంట్ అయితే వర్షాలు మాత్రం కొన్ని ప్రాంతాల్లోనే మొదలయ్యాయి. కానీ వర్షాల జోరు ఇంకొన్ని ప్రాంతాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక జిల్లాని మనం తీసుకుంటే సపోజ్ ఇప్పుడు గుంటూరు జిల్లాని తీసుకున్నాము. గుంటూరు జిల్లాని తీసుకుంటే మనము గుంటూరు జిల్లాలో 100 గ్రామాలుంటే 30 గ్రామాల్లో అతి భారీ వర్షాలు లేకపోయినప్పటికీ భారీ వర్షాలు ఉంటాయి. ఒక ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను, ఇది గుంటూరు జిల్లా గురించి అప్డేట్ కాదు, ఒక ఉదాహరణకు చెప్తున్నాను. గుంటూరు జిల్లాని నేను తీసుకుంటే 100 గ్రామాలు ఉంటే ఒక 30 గ్రామాల్లో అతి భారీ వర్షాలు, మరొక 30 గ్రామాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, మరొక 20 గ్రామాల్లో తేలికపాటి జల్లులు, మరొక 20 గ్రామాల్లో వర్షాలు లేకుండా అలాంటి వర్షాలు మనమైతే చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఒక జిల్లాల్లో అయితే ఈ విధంగా అయితే ఉంది. గ్రామాల వారీగా అప్డేట్ అయితే ఇవ్వటం అయితే చాలా కష్టం, ఇవ్వగలను కానీ చాలా కష్టం. కాబట్టి నేను జిల్లాల వారీగా అక్కడక్కడని చెబుతున్నాను. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయి, మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడకపోవచ్చు. కానీ పడని ప్లేసెస్లో రానున్న రోజుల్లో తప్పకుండా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా చూస్తే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాతో పాటుగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, ఈ జిల్లాల వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాకపోతే కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం తక్కువగా ఉంది. కానీ అన్ని జిల్లాల్లో మాత్రం కొంచెం ఏదో ఒక ప్లేస్లో ఖచ్చితంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు ఉంటాయి, మరి కొన్ని చోట్ల వర్షాలు ఉండకపోవచ్చు, ఇంకొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. అంటే ఒక గ్రామంలో భారీ వర్షం ఉంటే మరొక గ్రామంలో వర్షం ఉండకపోవచ్చు, ఒక గ్రామంలో చిరుజల్లులు ఉంటే మరొక గ్రామంలో మోస్తరు వర్షం ఉండొచ్చు. కాబట్టి అలాంటి వర్షాలను అయితే మనమైతే ఈ జిల్లాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో ఈరోజు ఖచ్చితంగా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. అంటే ఒక గంట నుంచి 2 లేదా 3 గంటలు కొంచెం కుంభవృష్టి 1-2 చోట్ల కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అర్ధరాత్రి రాత్రి సమయంలో కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల మనమైతే వర్షాల్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా ఈ జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. కొన్ని ప్లేసెస్లో మిస్ అయినా, అంటే కొన్ని గ్రామాల్లో ఈరోజు వర్షం పడనప్పటికీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా వర్షాలు అయితే మనము ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలని, అంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి, మరి కొన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు. కానీ విస్తారమైన వర్షాలు మనము పడమర తెలంగాణతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలో చూసే అవకాశం ఉంది. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో ముఖ్యంగా అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇక మనము పడమర తెలంగాణ జిల్లాలకి మధ్య తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ప్రజెంట్ అయితే భారీ ఎండలు కొనసాగుతున్నాయి. కానీ ఈరోజు అర్ధరాత్రి సమయంలో రాత్రి సమయానికి కొన్ని వర్షాలను అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈరోజు 2 రోజుల తర్వాత బ్రేక్ తర్వాత ఈరోజు వర్షాలను అయితే హైదరాబాద్ పరిసరాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈరోజు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు, ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే అనంతపురం జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈ జిల్లాలో మనమైతే చాలా చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో చెదురుమదురుగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఆ విధమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఉదయం మధ్యాహ్నం సమయం నుంచి పూర్తిగా కూడా ఎండలతో ఉక్కిరి బిక్కిరయ్యి ఉక్కపోతతో అల్లాడిన తెలుగు రాష్ట్రాలు మాత్రం సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జనతో మాత్రం పూర్తిగా వాతావరణ మార్పుల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో, రానున్న మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. పడమర తెలంగాణ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి దక్షిణ తెలంగాణతో పాటుగా రాయలసీమలోని అనేక చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. అలాగే ప్రజెంట్ అయితే రాజమండ్రి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు వచ్చేసరికి నర్సీపట్నం, అరకు ప్రాంతాలు, అలాగే నెల్లూరుకి దగ్గరగా ఉన్న చోట్ల, అలాగే నాగర్ కర్నూలు చోట్ల చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.